Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉందా చిన్నపిల్లలకైనా పెద్దవారికైనా, పెద్దవారైతే జెండు బాము, చిన్నపిల్లలైతే విక్స్ వాడండి. చూసారు కదా, ఈ విధంగా ఈజీ వ్యాప్లో వాటర్ తీసుకొని దీంట్లో కొంచెం విక్స్ని దాంట్లో వేసిన తర్వాత దీనిపైన ఒక డిప్ మూత వస్తుంది. ఆ మూత పెట్టుకొని ప్లగ్ పెట్టుకోవాలండి. చిన్నవారికైనా పెద్దవారికైనా కానీ ఒక పది నుంచి పదిహేను నిమిషాలు కనుక ఈ ఆవిరి కానీ పట్టినట్లయితే కొంచెం ఉపశమనం అనేది దొరుకుతుంది అనమాట. కంపల్సరీగా జా ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడే పిల్లలు కానీ పెద్దలు కానీ, పెద్దలకైతే జెండు బాము, చిన్నపిల్ల వాళ్ళకైతే విక్స్ అండి. ఓకేనా? వీటిని మనము ఇట్లా ముసుగేసుకొని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ విధంగా పెట్టుకొని ఆన్ చేసుకొని దాని ముందర నించుంటే సరిపోతుంది. ముసుగు వేసుకోవడం వల్ల ఈ విధంగా ఆవిరిని రోజుకి ఒక ఐదు పొద్దు మీకు ఎప్పుడైనా ఇబ్బందిగా అనిపించినప్పుడల్లా కూడా తీసుకోవచ్చు. రోజు ఈవినింగ్ టైం అయినా మార్నింగ్ టైం అయినా ఒక ఐదు నుంచి పది నిమిషాలు తీసుకున్నారనుకోండి, కొంచెం రిలాక్స్ అనేది వస్తుంది. ట్యాబ్లెట్స్ కాకుండా ఈ విధంగా కూడా ఆవిరి పట్టుకోవడం చాలా మంచిదండి. మీకు కనుక నా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? చిన్నపిల్లవారికి పెద్దవారికి ప్రతి ఒక్కరికి కూడా ఇది యూజ్ అవుతుంది. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఉంచడం ట్రై చేయండి.